అందరికీ షలోమ్. ప్రార్థన. ఆయన నన్ను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసిగా చేసేదనని వాగ్దానం చేసినందులకై తండ్రి మీకు స్తోత్రం. అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. నేను వారి ఎలోహింనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు అని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలనని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. యెషువానందు పరలోక విషయములో ఆకర్షణ బంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును అని వాగ్దానం చేసిన అడోనాయ్ మీకు స్తోత్రం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, నిత్య నివాసి అయిన తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి తండ్రి, ఈ ఉదయకాల ధ్యానమును, బైబిల్ ధ్యానమును తండ్రి మాకు వినేటటువంటి, చూసేటటువంటి మరి పరికరముల ద్వారా మాకు అనుగ్రహించి ఉన్నందుకే మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడి మచ్చకుడి నజరేయుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు, అగ్నిని పోలిన నేత్రములు, అపరంజి వంటి పాదములు, అసమానమైన తేజోమహిమ కలిగిన నా యేషువా, అసమానమైన తేజోమహిమ కలిగిన నా యేషువా, మా స్తుతి నీకేనయ్యా, ఆరాధింతునయ్యా, మా స్తుతి నీకేనయ్యా, ఆరాధింతునయా. హల్లెలూయా, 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 షలోమ్. హల్లెలూయా, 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 షలోమ్. మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మా యెషువా, మహోన్నతుడా మా తండ్రి, సహాయకుడా మా యెషువా, ఉదయకాలపు మా ప్రార్థన హృదయపూర్వక అర్పణము, ఉదయకాలపు ఆరాధన హృదయపూర్వక అర్పణము, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా, మా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 13వ వచనం నుంచి ధ్యానించుకుంటున్నాం. ఆజ్ఞలను నేనేవైతే మోషేకు ఆజ్ఞాపించితునో, వివరించితునో, ఆ ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన యెడల వర్షమును, అనగా తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించెదను అని హషేం వారు సెలవిస్తూ ఉన్నారు. నీవు తిని తృప్తి పొందినట్లు ధాన్యమును పశువులకు గడ్డిని మొలిపించెదను అంటున్నాడు. ఎప్పుడు అంటే మనం ఆయన ఆజ్ఞలను కట్టడలను విని ఆచరించగలిగే మనసు ఉంటే మరి ఇవన్నీ కూడా మనకు చేస్తానంటున్నాడు. మీ హృదయము మాయలో చిక్కబడుకున్నట్లు జాగ్రత్త పడము అంటున్నాడు. మళ్ళీ ఆయన చేసేవి చేస్తూ మనం వేటి యందు చిక్కబడతామో వాటిలో చిక్కబడుకున్నట్లు, అంటే మాయలో, ఇహలోకపు మాయలో చిక్కబడుకున్నట్లు మనల్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలని కూడా తెలియచేస్తున్నారు. ఒకవేళ అలా లేకపోతే, లేని ఎడల ఎలోహిం వారు కోపపడి ఆకాశమును మూసివేయును. ఆకాశం మూసివేస్తే ఏమవుతుంది? వాన కురియదు, భూమి పంట పండదు. కాబట్టి ఆహారం లేకుండా ఉంటాము. కరువు వస్తుంది అంటే కారణం మనకి ఏంటి? ఆయన ఆజ్ఞలను వినకుండా ఉండినప్పుడు, లేదంటే ఆయన ఆజ్ఞలను ఆచరించకుండా ఉండినప్పుడు, లేదు అంటే మనము ఆయనను విడిచి బయలును, విగ్రహ సంబంధమైన, లోక సంబంధమైన మరి వారిని మనం పూజిస్తే మనకు కరువు వస్తుందని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను నేర్పించినటువంటి, చెప్పినటువంటి ఆజ్ఞలను, కట్టడలను నీ వెంట ఉండినప్పుడు, బయట వెళ్ళినప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు వాటి గురించి నీవు ధ్యానిస్తూ ఉండాలి. అలాగనే మన పిల్లలకు నేర్పించేది వారిగా ఉండాలి అని మరి హషేం వారు తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు అలా చేస్తూ ఉన్నప్పుడు, ఎలా చేస్తూ ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, లేచినప్పుడు, బయట ఉన్నప్పుడు, లోపల ఉన్నప్పుడు, ప్రతి ఒక్క చోట ఆయన ఆజ్ఞల గురించే మనం ధ్యానించినప్పుడు, మన పిల్లలకు నేర్పించినప్పుడు, ఎలోహిం వారు మన పితరులకు చేసినటువంటి ఆ ప్రమాణమును మన పిల్లలకును మన మీదను భూమిపై ఆకాశం ఉన్నంత కాలము విస్తరిస్తూ ఉందని హషేం వారు ఈ దినమున జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలోహిం వారిని ప్రేమించి ఆయన ఆజ్ఞలు నడుస్తూ ఉన్నట్లయితే, ఎలోహిం వారిని హత్తుకొని ఉన్నట్లయితే, మరి జాగ్రత్తగా ఆచరించినట్లయితే, ఆజ్ఞలను కట్టడలను మనం జాగ్రత్తగా ఆచరించినట్లయితే, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగునని హషేం వారు ఏదైనా మన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి మీరు వెళ్ళు ప్రతి దేశములో మీ బెదురును మీ భయమును వారికి పుట్టించుదును అంటున్నాడు. మీ ఎదుట, కాబట్టి మీ ఎదుట దీవెన శాపవచనం రెండు మీ ఎదుట పెట్టాను. నా ఆజ్ఞలు నా మాటలు మీరు విని వాటి ప్రకారంగా నడుచుకుంటే మీకు దీవెన. లేదు బయలుదేవతల వైపు తిరిగి ఈ లోకం వైపు నీవు తిరిగితే శాపము. అయితే దీవెన వచనము గెరీజీమును కొండ మీద దీవెన వచనమును, ఏబాలు కొండ మీద శాపవచనమును ప్రకటించాలని హషేం వారు ఈ దినమున జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దీవెన పొందుకోవాలంటే ఏం చేయాలి, శాపం పొందుకోవాలంటే ఏం చేయాలి అనే విషయాలను ఈ దినమున జ్ఞాపకం చేశాడు. నీవు దీవెన పొందుకుంటావా లేదంటే శాపానికి గురవుతావో అది నీ యొక్క ప్రవర్తన మీద మరి ఆధారపడి ఉన్నది. కాబట్టి ఎవరిని నీ యొక్క శాపంకి మరి బలి చేయక నీకు నీవే ఉత్తరవాదివి అని హషేం వారు ఈ దినమున తెలియజేశారు. కాబట్టి మనము దీవెన పొందుకునేటట్లుగా మన ప్రవర్తన మనము మార్చుకుందాము గాక. ఆమేన్.